హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే మానస వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. నిన్నైతే వచ్చాము, పెళ్ళికి అయితే వచ్చాము. మానస పైన ఉంది. ఖుషి ఏది? ఖుషి డ్యాన్స్ చేస్తుంది. ఖుషి, హాయ్ చెప్పు. టీవీ సౌండ్ తగ్గి. నీకే, నీకే, నీకే. అది. స్వీట్ ఎక్కువ తినకూడదు. ఆగు, ఆగు. ఈరోజు ఇది ఆదివారం అండి, అందుకే చికెన్ అయితే వండుకుంటున్నాము. అంటే పద్దాగా ఏం చికెన్ అనుకుంటారేమో, మరి ఇంకా ఆదివారం అంటే చికెన్ అయితే వండేది. ఏంది? ఏం ఊగుతుంది ఇది? ఇది కావాలి కొత్త. నువ్వు తెస్తావా? నువ్వు తీ. తీ.
ఏయ్!
అరే, అట్లా తీసేది? అట్ట కాదు. చూడండి అండి, ఎట్లా తీసింది ఖుషి. ఇప్పుడే పనికి అయితే వెళ్ళొచ్చాను. ఇది కళ్ళజోడు తీసుకున్నా మొన్న. మొన్న కంట్లో పడుతుంది దుమ్ము ధూళి, ఇది కొన్నా. పెట్టుకో. నేను తెచ్చా, పెట్టుకో. ఇదిగో.
వా, ఇటు తిరుగు, ఇటు తిరుగు మాకు, ఇటు తిరుగు. హాయ్ చెప్పు.
మా నాన్న.
మా నాన్న అంటే
నా కోసం.
నా కోసం కాలేజ్ తెచ్చాడు. మా బెస్ట్.
అయిపోయిందా?
నా పండి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
కఫాన్ చేసింది.
లైక్ చేయండి అను.
లేట్ చేయండి.
ఆ?
లేట్ చేయండి.
కామెంట్ చేయండి అను.
కాల్ చేయండి.
కాల్ చేయండి కాదు, కామెంట్ చేయండి.
కాబట్టా?
ఆ, సరే, టీ బ్యాగ్లో పెడతా టీ.
అది తీదా.